నగరపాలక సంస్థ తాగునీటి సిబ్బంది నిర్లక్ష్యంతో గంటల కొద్ది తాగునీరు వృధాగా పోయింది. స్థానిక అద్దంకి బస్టాండ్ కూడల్లో నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న మంచినీటి ట్యాంకు వద్దనున్న పైపులు లీక్ కావడంతో తాగునీరంతా రోడ్డుపైకి రావడంతో ఆ ప్రాంతం చిన్నపాటి చెరువును తలపించింది. సుమారు మూడు గంటల పాటు తాగునీరు వృధాగా పోతున్నా నగరపాలక సంస్థ వారు కనీసం వాటిని ఆపే ప్రయత్నం కూడా చేయలేదు. అసలే వేసవికాలం రాబోతున్న తరుణంలో ప్రజల దాహార్తిని ఇబ్బందులు లేకుండా చూడవలసిన మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం పట్ల ప్రజలు అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.